ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ను మించి చంద్రబాబు రాక్షస పాలన కొనసాగిస్తున్నారని బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ చేసిన తప్పుల కంటే పదింతలు ఎక్కువగా చంద్రబాబు తప్పులు చేస్తున్నారన్నారు. ఆదివారం ఆయన మంగళగిరిలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో జరుగుతున్న తాజా పరిణామాలపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాల ప్రజలు వేధింపులకు గురవుతున్నారన్నారు. జగన్ హయాంలో లిక్కర్ కుంభకోణం జరిగితే చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఏకంగా నకిలీ లిక్కర్నే తయారు చేసి అమ్మేస్తున్నారన్నారు. పేదలు, మధ్యతరగతి ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము పరిపాలన ఎలా ఉందంటే, మాకు రాయలసీమలో చిన్నప్పుడు నేను ఒక పిట్టకథ వినేవాడిని. ఓ గ్రామంలో ఒక తాగుబోతుండేవాడు. అతను ప్రతిరోజు మద్యం సేవించి గ్రామంలో రోడ్ల మీద తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టడము, గ్రామస్తులను ఇబ్బంది పెట్టడము, మహిళల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటి పనులు చేస్తుంటే ఆ గ్రామంలో ఉన్న అందరూ ప్రజలందరూ కూడా అతన్ని దుర్భాషలాడుతూ ఇతని పీడ మాకెప్పుడు వదులుతుందా అని చెప్పి ప్రతిరోజు బాధపడేవాళ్ళు. కొద్ది కాలం తర్వాత అతని అనారోగ్యంతో జీవిత చివరి దశకు చేరుకొని చనిపోతూ చనిపోతూ తన కుమారుడి దగ్గర ఒక మాట తీసుకుంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా నా గురించి గొప్పగా మాట్లాడుకోవాలి, నన్ను మంచోడని చెప్పి పొగడాలి నేను చనిపోయిన తర్వాత అని చెప్పి తన కుమారుడి దగ్గర మాట తీసుకొని చనిపోతాడు. వాళ్ళ కొడుకు ఎంత ఆలోచించినప్పటికీ కూడా వాళ్ళ నాన్నకి ఏ విధంగా మంచి పేరు తీసుకురావాలో తెలియకుండా, ఎందుకంటే వాళ్ళ నాన్న ఏ ఒక్క మంచి పని చేయలేదు, మంచి పని చెయ్యకపోగా ఆ గ్రామస్తుల్ని ఆ ప్రాంతంలో ఉన్న అందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఎవరు పొగిడే పరిస్థితి అయితే ఉండదు. ఏం చెయ్యాలని ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వస్తాడు. తను కూడా మద్యం సేవించడం మొదలుపెట్టి వాళ్ళ నాన్న చేసిన ఆకృత్యాలు అరాచకాలు ఏవైతే ఉన్నాయో దానికి పది రెట్లు ఎక్కువ చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళ నాన్న రోడ్ల మీద గొడవ చేస్తే ఇతను నేరుగా ఇండ్లకెళ్ళి గొడవ చేయడము, ఆడపిల్లల మీద గొడవ చేయడము, చిన్నపిల్లల మీద గొడవ చేయడము, ఈ విధంగా అతని అరాచకాలు వాళ్ళ నాన్న చేసిన దానికంటే పది రెట్లు పెరిగేసరికి ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా వీళ్ళ నాన్న చాలా మంచోడు, అతను తాగినా ఏదో రోడ్ల మీద గొడవ చేసుకునేవాడు, ఇతను మరీ ఘోరంగా తయారయ్యాడంటూ వాళ్ళ నాన్నను పొగడ్డం మొదలుపెట్టారు. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారం నుండి పోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా పరిస్థితులు ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే ఏ అరాచకాలు చేశాడని, ఏ దోపిడీ చేశారు, ఏ దౌర్జన్యాలు చేశారు, ఏ ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి లూటీ చేశారని భావించి ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి పది రెట్లు ఎక్కువ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరాచకాలు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక రకంగా ప్రజలను ఇబ్బంది పెడితే దానికి పది రెట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు వేధింపులకు గురవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో లిక్కర్ స్కామ్ చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా నకిలీ మద్యం స్కామ్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు షిరిడి సాయి లాంటి దోపిడీ కంపెనీలకు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అక్రమంగా దోచిపెట్టి అవినీతి చేస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దోచిపెట్టే కార్యక్రమం చేస్తోంది. అదేవిధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఉద్యోగాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యి ఉద్యోగాలను పూర్తిగా విస్మరిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము మరో అడుగు ముందుకు వేసి ఉన్న ఉద్యోగాలు తొలగించే ప్రక్రియ కూడా చేపడుతోంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు టీచర్లకు టీచర్లను అద్దెగా తీసుకొచ్చిన టెట్ లాంటి పరీక్షలు. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే తప్పులు జరిగాయి, ఏవైతే అరాచకాలు జరిగాయి అని చెప్పి ప్రజలు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి పది రెట్లు దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్ని వారి పార్టీ కార్యకర్తల్లాగానో లేదా మరో రకంగానో పార్టీ లాగా మార్చుకొని అధికార పార్టీకి పూర్తిగా వన్ సైడ్గా పనిచేసే ఒక విష సంస్కృతికి పునాది వేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇది ఒక వ్యవస్థ కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక విభాగం అనే విధంగా ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను సర్వనాశనం చేసే ప్రయత్నము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ఎవరు పోరాటం చేసినా లేదా వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళను తప్పుడు కేసులు పెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఎక్కడైతే అన్యాయంగా అవుతుందో, ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ప్రశ్నిస్తే కూడా ఈరోజు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, జైళ్ళకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి గత పదహారు పదిహేడు నెలల కాలంలో అనేక ఉదాహరణలు మనం చూసాము.
కరేడు రైతుల పైన పెట్టిన కేసులు కావచ్చు, మహిళల పైన పెట్టిన కేసులు కావచ్చు, ఉద్యోగస్తుల పెట్టిన పై ఉద్యోగస్తుల పైన పెట్టిన కేసులు కావచ్చు, అదేవిధంగా బీసీల పైన జరిగిన దాడుల గురించి కావచ్చు. ఈ రోజుకి ఈరోజు కరేడు గ్రామానికి సంబంధించి అక్కడ ఏదైతే అక్రమంగా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ ఏదైతే ఇండోసోల్ కంపెనీ ఉందో వాళ్ళకి సంబంధించిన ప్రతినిధులు నిన్న గ్రామానికి వెళ్ళి ఆ గ్రామానికి సంబంధించిన రైతుల్ని కొంతమందిని నేరుగా వాళ్ళ ఇండ్లకెళ్ళి మీ భూములు మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వకపోయినా మేము బలవంతంగా లాక్కుంటామని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తే మా ప్రాణం పోయినా మా భూములు మేము ఇవ్వము అని చెప్పి గ్రామస్తులు మాట్లాడినందుకు రాత్రికి రాత్రి పోలీసు అధికారులు ఆ గ్రామానికి వెళ్ళి రైతులను బెదిరించి ఈరోజు డిఎస్పీ గారు వాళ్ళందరినీ కూడా పిలిపించి బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. మీ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడతామని చెప్పి భయపెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా రాజయ్యపేటలో మత్స్యకారులు చేస్తున్న ఉద్యమం గురించి మీకు తెలుసు. ఇప్పటికీ సుమారు పన్నెండు పదమూడు కేసులు పైగా అక్కడ మత్స్యకారుల పైన సుమారు రెండు వందల మందికి పైగా అక్రమ కేసులు, త్రీ not seven లాంటి కేసులు పెట్టి భయపెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఇక నా విషయానికి తీసుకుంటే మీ అందరికీ తెలుసు, రెండు సంవత్సరాల క్రితము ఈ రాష్ట్రంలో ఈ రెండు దోపిడీ పార్టీలు, ఈ రెండు దోపిడీ కుటుంబాల పాలనకు వ్యతిరేకంగా బహుజన సామ్రాజ్యం కోసం బహుజన బహుజనులకు అధికారం రావాలి, బీసీలకు అధికారం రావాలి, ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, అన్ని వర్గాలకు మంచి జరగాలనే ఒక ఆశయంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో నా మీద అనేక రకాలుగా తప్పుడు కేసులు పెట్టారు, అనేక రకాలుగా దాడులు చేశారు, వేధించారు. ఇవన్నీ కూడా నేను చెప్పడం కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు పుంగనూరుకు వచ్చినప్పుడు బహిరంగ సభలో ఈ విషయాల గురించి స్పష్టంగా చెప్పారు, నా మీద తప్పుడు కేసులు పెట్టారని. సాక్షాత్తు అసెంబ్లీలో నా మీద ఇరవై ఏడు క్రిమినల్ కేసులు, తప్పుడు కేసులు పెట్టారని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపిస్తున్నానని, ఏదైతే రైతులకు సంబంధించిన జరుగుతున్న అన్యాయం పైన కావచ్చు, లేదంటే నిరుద్యోగులకు సంబంధించిన జరుగుతున్న అన్యాయం పైన కావచ్చు, లేదంటే తిరుమలలో జరిగిన అపచారాలకు సంబంధించి కావచ్చు, నేను చేసిన పోరాటానికి ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఇప్పటికీ నా మీద సుమారు పది కేసులకు పైగా పెట్టారు. తిరుమలకు పాదయాత్రగా వెళ్ళి అక్కడ అపచారం జరిగింది కాబట్టి దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే నా పైన తిరుమలలో కేసు పెట్టారు. అదేవిధంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి చనిపోతే అతని అంత్యక్రియలు జరగనివ్వకుండా ఆ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన నాయకులు అడ్డుకున్నారని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తే నా మీద క్రిమినల్ కేసులు పెట్టారు.
అదేవిధంగా కరేడు ప్రాంతంలో రైతులు రైతులకు వ్యతిరేకంగా అక్కడ బలవంతపు భూసేకరణ జరుగుతోందని చెప్పి రైతులకు మద్దతు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే అక్కడ నా మీద క్రిమినల్ కేసులు పెట్టారు. ఈరోజు గత కొన్ని రోజుల క్రితము రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులకు మద్దతుగా నేను వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే రాజమండ్రిలో నన్ను అడ్డుకొని అక్కడ నా పైన తప్పుడు కేసులు పెట్టారు. ఆ తర్వాత గత వారం గత పన్నెండో తేదీన విశాఖపట్నం నుండి గౌరవ హైకోర్టు ఆదేశాలు తీసుకొని ఆర్డర్స్ తీసుకొని అక్కడి నుండి రాజయ్యపేటకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే పూర్తిగా నన్ను హోటల్లో నిర్బంధించి నన్ను కదలనివ్వకుండా చేసి ఆ జిల్లా సరిహద్దులు దాటేంత వరకు పోలీస్ ఎస్కార్ట్ ద్వారా నాతో వచ్చి నన్ను బయటకు సాగనంపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మళ్ళీ నా మీద ఇదే సంఘటనకు సంబంధించి ఒకే రోజులో మూడు డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో నా మీద మూడు తీవ్రమైన నేరాలు చేశారని చెప్పి ఒకేసారి కేసు పెట్టడం జరిగింది. విశాఖపట్నంకు సంబంధించిన మహిళా పోలీసులపైన నేను దాడి చేశానని చెప్పి వైజాగ్ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. అదేవిధంగా నన్ను నిర్బంధించారని చెప్పే ఆక్రోశంతో ఆవేదనతో మత్స్యకారులు రైతులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తే రోడ్లలో నేను రాస్తారోకా చేశానని చెప్పి నా మీద తప్పుడు కేసు పెట్టారు. అదేవిధంగా రాజయ్యపేటకు సంబంధించి ఆ ఆందోళన ఆ ఉద్యమకారులని నేను రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా ఉద్యమాన్ని ప్రేరేపించి పోలీస్ స్టేషన్ మీదకి దాడి చేయడానికి ప్రయత్నం చేశాను లేదా పోలీసులను గాయపరిచానని చెప్పి ఏకంగా హత్యా ప్రయత్నం కేసు నక్కపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఒకే వ్యక్తి పైన ఏకకాలంలో ఒకే రోజు మూడు డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో వీళ్ళ పూర్తి వీళ్ళ యొక్క అధీనంలో నేను ఉన్నప్పటికీ కూడా నా మీద మూడు తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఇంతకంటే అన్యాయము, ఇంతకంటే ఘోరం మరొకటి ఉంటుందా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఏమాత్రం పాటించకుండా ఈరోజు పూర్తిగా నారా లోకేష్ చెప్పిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి పోలీస్ వ్యవస్థ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈరోజు ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నాను, ఒకే వ్యక్తి మీ నిర్బంధంలో ఉన్న వ్యక్తి ఈరోజు మూడు సపరేట్ సపరేట్ ప్రాంతాల్లో మూడు నేరాలు ఎలా చేయగలడు? నాకేమైనా నేనేమైనా దశావతారాలు ఎత్తానా, లేదా మరొక శక్తులు ఏమైనా అతీతమైన శక్తులు ఏమన్నా ఉండి నేను ఇంకో రకంగా చేయగలుగుతున్నానా? ఎందుకు ఇంతగా పోలీస్ వ్యవస్థను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. గతంలో ఏదైతే గత ప్రభుత్వం పోలీస్ వ్యవస్థని నాశనం చేసింది, నిర్వీర్యం చేసింది, నేను వస్తే లా అండ్ ఆర్డర్ని కాపాడుతానని చెప్పి ప్రగల్భాలు పలికిన మీరు ఈరోజు మీరు చేస్తున్న అరాచకాలేంటి? దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈరోజు పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేయడంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము రికార్డు నెలకొల్పింది.
ఇంత చేస్తున్నప్పటికీ కూడా నేను న్యాయబద్ధంగా హైకోర్టు వారిని ఆశ్రయించి నేను మత్స్యకారులకు మద్దతుగా నిలవడానికి ప్రయత్నం చేస్తుంటే అనేక రకాలుగా నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. చివరికి రేపు నేను రాజయ్యపేటకు వెళ్ళడానికి గౌరవ హైకోర్టు వారి నుండి పూర్తి స్థాయి అనుమతులు తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు కూడా పోలీసులే దగ్గరుండి ఆ ప్రాంతానికి సంబంధించిన అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలను ప్రేరేపించి రేపు నా పర్యటనలో గొడవలు సృష్టించి ఆ గొడవలన్నింటినీ కూడా రామచంద్ర యాదవ్ మీద, బీసీవై పార్టీ మీద తోసి అక్రమ కేసులు పెట్టే విధంగా ఈరోజు వ్యూహాలు రచిస్తున్నారని చెప్పి స్థానికులు, మత్స్యకారులు నాకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఇలాంటి నీచమైన కార్యక్రమాలకు దిగజారాల్సిన అవసరం ఏముందని చెప్పి ఈ సందర్భంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రశ్నిస్తున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అధికార పార్టీకి, అధికార పార్టీ నాయకులకు అనుకూలంగా ఉండడమో లేదంటే అధికార పార్టీ నాయకులు చెప్పిన పనులు చేయడం చూసాం గతంలో. కానీ కేవలము పోలీసు వ్యవస్థ ఉన్నది అధికార పార్టీ కోసం మాత్రమే అనే విధంగా ఈరోజు దిగజారిపోతుందంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలు కూడా గమనిస్తున్నారనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. ఈరోజు పోలీసు వ్యవస్థ మరో అడుగు ముందుకు వేసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన నేను పోరాటం చేస్తున్నానని దానికి పోలీసులను అడ్డుపెట్టుకొని వాళ్ళు నన్ను నిలవరించే ప్రయత్నం చేస్తుంటే నేను హైకోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని బాధితులకు అండగా ఉంటున్నాననే ఆక్రోశంతో మరో అడుగు ముందుకు వేసి గత పంతొమ్మిదవ తేదీన డీజీపీ గారు ఒక సర్క్యులర్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆన్ అర్జెంట్ బేసిస్ అని చెప్పి డీజీపీ గారి ఆఫీస్ నుండి ఆల్ స్టేట్లో ఉన్న యూనిట్ ఆఫీసర్స్కు, ఎస్పీలకు, ఐజీలకు, డిఐజీలకు ఒక అర్జెంట్ సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఈ సర్క్యులర్ సారాంశం ఏంటంటే, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారి పైన రాష్ట్రంలో ఉన్న టోటల్ క్రిమినల్ కేసులు ఏవేవి ఉన్నాయో వాటన్నింటినీ కూడా సేకరించమని చెప్పి, ఇది చాలా అత్యవసరమైన సమస్య, ఈ రాష్ట్రంలో ఇంకా వేరే సమస్యలు ఏవీ లేవు, మాకు ఇది చాలా అత్యవసరమైన సమస్య అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఎస్పీలకు అందరికీ, యూనిట్ ఆఫీసర్లందరికీ, ఐజీలకు, డిఐజీలకు సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్ గురించి ఒక పోలీసు ఉన్నత ఉన్నతాధికారి నాకు తెలియజేస్తూ, మీరు ప్రభుత్వం పైన చేస్తున్న పోరాటం ఆపనట్లయితే, రైతులకు మద్దతుగా చేస్తున్న ఉద్యమాలకు మీరు మద్దతు ఇచ్చి మద్దతు ఇవ్వకుండా వెనక్కి రానట్లయితే మీ పైన ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకుంటుంది. మీ పైన ఏదో ఒక రకంగా తప్పుడు కేసులు పెట్టి మిమ్మల్ని రిమాండ్కు పంపించి గతంలో ఉన్న తప్పుడు కేసులు అన్నింటిలో కూడా పీటీ వారెంట్ తీసుకొని మీరు బయటకు రాకుండా చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ప్రజా పోరాటాల నుండి వెనకడుగు వేయాలని చెప్పి నాకు సలహాలు ఇస్తున్నారు. దాంతోపాటు నా మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని చెప్తున్నారు. ఎంత హాస్యాస్పదం అంటే ఈరోజు నేను నా పర్యటనలు, నేను చేస్తున్న కార్యక్రమాలు, ఇది రాజకీయపరమైన కార్యక్రమాలతో కాకుండా నేను ప్రజలకు సమస్య ఉన్నప్పుడు ఎక్కడైతే రైతులు ఇబ్బంది పడుతుంటేనో, లేదా మహిళలు ఇబ్బంది పడుతుంటేనో, లేదంటే అక్రమంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని హత్యలు చేస్తుంటే ఆ బాధితులకు అండగా నిలబడడానికి నేను వెళ్తుంటే నా పర్యటనలు అడ్డుకోవడానికి లేదంటే నా మూమెంట్స్ ఆపడం కోసము ఈరోజు ఇలాంటి నీచమైన కార్యక్రమాలు చేయడానికి పోలీస్ వ్యవస్థ దిగజారుతోందంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు లేవు, లేదా మరొక సమస్యలు లేవు, వేరే సమస్యలు ఏవీ లేవన్నట్టు నా మీద నా పర్యటనలను అడ్డుకోవడం కోసము ఈరోజు పోలీస్ వ్యవస్థ ఇంతగా తీవ్రంగా ప్రయత్నం చేస్తోందంటే ఇంతగా ఒత్తిడి చేసి పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేయాల్సిన అవసరం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. నేనేమైనా మీలాగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశానా? లేదంటే ఎర్రచందనం దోపిడీ చేశానా? లేదంటే ప్రాజెక్టులు కాంట్రాక్టుల పేరు చెప్పి దోపిడీ చేశానా? పథకాల పేరు చెప్పి దోపిడీ చేశానా? లేదా భూములు ఏమైనా కబ్జాలు చేశానా? మీరు అధికారంలో వచ్చి మీరు అధికారాన్ని ఉపయోగించుకొని ఈ రాష్ట్రంలో వ్యవస్థలు నిర్వీర్యం చేసి ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో వేల కోట్లు లక్షల కోట్లు ఈరోజు ఒక మాఫియా వ్యవస్థలాగా తయారయ్యి రెండు ప్రభుత్వ రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. మీరు ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా మీరు కేవలము దోపిడీ చేస్తూ మీరు చేస్తున్న తప్పులని ఎత్తి చూపించినందుకు ఈ విధంగా పోలీసుల ద్వారా, తప్పుడు కేసుల ద్వారా, అక్రమ కేసుల ద్వారా నన్ను నిలువరించాలనో లేదంటే నన్ను భయపట్టించాలనే ప్రయత్నం చేస్తే అది ఎప్పటికీ జరగదని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాను. మీరు పెట్టే వేధింపుల వల్ల, తప్పుడు కేసుల వల్ల, లేదంటే అక్రమ కేసుల వల్లనో మరో రకంగానో మరో రకంగానో మీరు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ వర్గానికి అన్యాయం జరిగినా, రైతులకు అన్యాయం జరిగినా, మహిళలకు అన్యాయం జరిగినా, బీసీలకు అన్యాయం జరిగినా, లేదంటే మత్స్యకారులకు అన్యాయం జరిగినా, ఎక్కడ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు దాడులు చేసినా, హత్యలు చేసినా ఆ బాధితులకు బీసీవై పార్టీ అండగా ఉంటుంది. బాధితులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తుంది. కానీ ఇలాంటి చిల్లర వేషాల వల్ల ఒక్క అడుగు కూడా వెనకడుగు వెయ్యనని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు ప్రజలు ఎన్నో ఆశలతో అధికారాన్ని ఇచ్చారు, మీరిచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈరోజు మీరిచ్చిన హామీకి పదహారు నెలలు అయిన తర్వాత కూడా కనీసము ఆ మాట కూడా పలకలేని స్థితిలో మీరున్నారు.
ఈరోజు ప్రతి పథకానికి లేదా అభివృద్ధికి సంబంధించిన అంశాల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందేమో నేను సంపద సృష్టిస్తాను, నేను అభివృద్ధి చేస్తాను, మరో రకంగా మరో రకంగా అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రము నిధులు లేవు, లోటు బడ్జెట్ ఉందని మరొక రకంగా మరొక రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి నేను ఈ సందర్భంగా నేను ఒక్కటే అడుగుతున్నాను మిమ్మల్ని, ఈ రాష్ట్రంలో బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తామని చెప్పిన మీరిచ్చిన హామీని అమలు చేయడానికి మీకు నిధులతో అవసరం ఏమింది? నిధులు ఏమైనా దీనికి ఏమన్నా అవసరం ఉందా? లేదంటే ప్రత్యేకంగా ఏమన్నా రాజ్యాంగ సవరణ చేయాలా? లేదంటే సుప్రీంకోర్టు పర్మిషన్లు కావాలా? లేదా మరొకరు ఏదైనా అనుమతి కావాలా? లేదా ఈ రాష్ట్రంలో ఈ అంశాన్ని మరొకరు ఎవరైనా వ్యతిరేకిస్తున్నారా? ఇలాంటి అడ్డంకులు ఏవీ లేనప్పటికీ కూడా అధికారంలోకి వచ్చిన పదహారు నెలలు అయినప్పటికీ కూడా ఆ అంశాన్ని కూడా మీరు ప్రస్తావించడం లేదంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి మీ పార్టీ పునాదులు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నుండి ఈ రోజు వరకు బీసీలను మోసం చెయ్యడమే మీ పార్టీ ఎజెండా అనేది మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. ఈ అంశం పైన కేవలం ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లోకేష్ నాయుడు గారు మాత్రమే కాదు, ఈ పార్టీకి సంబంధించిన ఎవరైతే ఎంపీలు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో, మినిస్టర్లు ఉన్నారో, కార్పొరేషన్స్ చైర్మన్స్గా ఉన్నారో వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా తేలుగుట్టిన దొంగల్లాగా ఈరోజు ఒక బానిసత్వ బతుకు బతికే పరిస్థితుల్లో ఉన్నారంటే నిజంగా బీసీ సమాజానికి సిగ్గుచేటనే విషయాన్ని ఈ సందర్భంగా మీ వల్ల ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, నాయకులు ఎవరైతే ఉన్నారో మీకందరికీ కూడా సిగ్గు శరం ఉంటే మీకు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలంటే ఏ బీసీల ఓట్లతో అయితే ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారో ఆ బీసీలకు ఇచ్చిన రక్షణ చట్టాన్ని హామీని అమలు చేయడానికి మీ నాయకుడి పైన ఒత్తిడి తీసుకురండి. లేదంటే మేము బానిసత్వ బతుకు బతుకుతున్నాము, మాకు ఆ అధికారం లేకు, మాకు ఆ అధికారం లేదు, ఆ అవకాశం లేదంటే ప్రజలకు క్షమాపణ చెప్పి మీ పదవులకు రాజీనామా చేయండి తప్ప ఇలాంటి బానిసత్వ బతుకు వల్ల బీసీ సమాజానికి మీరు తలవంపులు తీసుకొస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఏ ఈ ఒక్క విషయమే కాదు, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కార్మికులను, ఉద్యోగులను ఒక పద్ధతి ప్రకారం విడతల వారీగా తొలగించే ప్రయత్నం చేస్తుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం లేదు. గతంలో మీరు హామీ ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పి కొన్ని రోజుల క్రితం నాలుగు వేల ఐదు వందల మందిని ఉద్యోగస్తులను తొలగించారు. గత వారం రోజుల క్రితము మరో ఐదు వందల మందిని తొలగించే కార్యక్రమం చేశారు. అయినప్పటికీ కూడా తేలుగుట్టిన దొంగల్లాగా ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్క ప్రకటన రావడం లేదు. అదేవిధంగా ఈరోజు టీచర్లకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న వేలాది మంది టీచర్లు ఉద్యోగం రావడం కోసం అనేక రకాలుగా పోరాటం చేసి ఎగ్జామ్స్ రాసి కోచింగ్లు తీసుకొని ఉద్యోగం వచ్చిన తర్వాత ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ప్రొసీడింగ్స్ ఇచ్చిందో టెట్ అనే ఒక పరీక్ష విధానాన్ని ఉద్యోగంలో ఉన్న ప్రతి టీచరు మళ్ళీ రాయాలి, అది ఉత్తీర్ణత అయితేనే ఉద్యోగంలో నుండి కొనసాగించాలి అని చెప్పి ఒక నిబంధనని తీసుకొచ్చారో దీన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తూ దీనిపైన కౌంటర్ ఫైల్ ఫైల్ చేస్తూ సుప్రీంకోర్టులో పోరాటం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రము తేలుగుట్టిన దొంగల్లాగా నిద్రావస్థలో కూర్చున్నారు. ఈరోజు టీచర్లు అందరూ కూడా ఒక భయాందోళనకు గురవుతున్నారు. నిజంగా మాకు ఉద్యోగం ఉంటుందో ఊడిపోతుందో, ఎంతో కష్టాలు పడి ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ ఈరోజు మాకు శల్య పరీక్షలు, ఈ అగ్ని పరీక్షలు ఏంటని చెప్పి వేల మంది టీచర్లు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. దాని మీద నిమ్మక నీరెత్తినట్టు కూర్చున్నారు. అదేవిధంగా విద్యుత్ శాఖకు సంబంధించిన ఉద్యోగులు, కార్మికులు గత అనేక రకాలుగా ఆందోళన చేస్తున్నారు వాళ్ళ సమస్యలకు సంబంధించి, దాని గురించి పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. అదేవిధంగా ఈరోజు ఆరోగ్యశ్రీకి సంబంధించిన బిల్లులు ఆగిపోయి ఈరోజు పూర్తిగా చాలా హాస్పిటల్స్లో, నెట్వర్క్ హాస్పిటల్స్లో పేదలకు వైద్యం కల్పించకుండా రిజెక్ట్ చేస్తుంటే ఆ బిల్లులు పే చేసే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యలకు సంబంధించి ఈరోజు గతంలో ఉన్న ఏవైతే కమిషన్స్ ఇచ్చిన కొన్ని బచావత్ కమిషన్ లాంటి వాళ్ళు ఇచ్చిన తప్పుడు నివేదిక వల్ల కర్ణాటక ప్రభుత్వం దాన్ని ఆధారంగా తీసుకొని ఆల్మట్టి డ్యామ్ నిర్మాణాన్ని హైట్ని పెంచుకుంటూ పోతుంటే దీని మీద ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్ర ప్రభుత్వం లాంటి వాళ్ళు హైకోర్టులో అప్పీలు చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రము ఇప్పటి వరకు దాని మీద ఏం జరిగినా మాకు సంబంధం లేదు, రైతులు సర్వనాశనం అయిపోయినా మాకు సంబంధం లేదు. ఒక రకంగా మేము కోరుకునేది కూడా అదే. ఎందుకంటే రైతుల నుండి భూములు సేకరించి పూర్తిగా వ్యవసాయాన్ని నిర్వీర్యం చేయాలనే ఒకే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క అంశంలో నిమ్మక నీరెత్తినట్టు ప్రవర్తిస్తూ కేవలము దోపిడీ చేస్తూ, భూములు దోపిడీ చేస్తూ, అదేవిధంగా కాంట్రాక్టుల పేరు చెప్పి అనేక రకాలుగా వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరో ముఖ్యమైనది ఏంటంటే ఈరోజు మేము అభివృద్ధి కంపెనీలు పేరు చెప్పి ఈరోజు ఒక రూపాయికి వేల కోట్ల విలువైన భూములు ఒక రూపాయికి పలానా ఎంఎన్సీ కంపెనీకి ఇచ్చాము, లేదంటే ప్రపంచ దేశాలన్నీ వ్యతిరేకించిన డేటా సెంటర్ని ఈరోజు మేము విశాఖపట్నానికి తీసుకొని వచ్చి తీర ప్రాంతాన్ని సర్వనాశనం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ, ఇలాంటి పబ్లిసిటీ స్టంట్లు ఉపయోగిస్తూ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను అంధకారంలోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొక ఏ ఒక్క అంశంలో కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వల్ల మేలు జరగడం లేదనే విషయాన్ని ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు గమనించారు. ఇవేవి పట్టించుకొని ప్రభుత్వం మాత్రము చంద్రబాబు నాయుడు గారు తన ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళడానికి ఆహ్లాదకరమైన వాతావరణం కావాలని చెప్పి నాలుగు కోట్ల రూపాయలు పెట్టి లైటింగ్ డెకరేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన నాయకుడి విగ్రహం పెట్టడం కోసము సుమారు పన్నెండు వందల కోట్లతో ఈరోజు ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రజాధనంతో ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీకు నిజంగా ఎవరో ఈ అధికారం ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. మీ నాయకుడికి విగ్రహం పెట్టాలనుకుంటే అది మీ పార్టీ నిధులతోటో, లేదంటే మీ సొంత నిధులతోటో, మీ కంపెనీ నిధులతోటో, మీ కుటుంబ నిధులతోటో చేయించుకోండి తప్ప ప్రభుత్వ నిధులతోటి, ప్రజా నిధులతోటి పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు విగ్రహం పెడుతున్నారంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఉమ్మేసే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన విధానాలను మార్చుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్ర ప్రజల మంచి కోసము తోడ్పాటు అందించాలి. కానీ ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తూ, ఈ విధంగా దోపిడీ చేస్తూ, ఎవరైతే ఎదురు తిరిగారో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతూ పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తే మాత్రము చరిత్ర మిమ్మల్ని క్షమించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ పార్టీలు, ఈ దోపిడీ కుటుంబాల యొక్క రాజకీయానికి, అధికారానికి అంతం పలికి ఈ రాష్ట్రంలో ఒక ప్రజా రాజకీయం దిశగా, ఒక ప్రత్యామ్నాయ రాజకీయం దిశగా, బడుగు బలహీన వర్గాలకు అధికారాన్ని అందించే దిశగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఇందులో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత కుట్రలు జరిగినా వెనకడుగు వెయ్యమని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.